అందరికీ నమస్తే అండి. ప్రస్తుత మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఏమైనా జరుగుతాయా? జరిగితే ఎప్పుడు జరుగుతాయి? సో ఎంతమందిని బయటకు పంపించి ఎంతమంది కొత్త వాళ్ళను మళ్ళీ క్యాబినెట్లోకి తీసుకునే అవకాశం ఉంది? సో ఇందులో ఎవరెవరికి ఉద్వాసన పలుకుతారు, ఎవరెవరు కొత్తగా వచ్చే అవకాశం ఉంది, ఇదంతా కూడా ఒక ఆసక్తికరమైన అంశం. సో దీనిలో కొన్ని డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఒక్క అంశం, మంత్రివర్గం యాక్చువల్లీ మార్చాలని చంద్రబాబు గారికి కూడా మొన్నటి వరకు ఒక 2 నెలల కిందటి వరకు ఆయనకు లేదు. నాగబాబు గారిని తీసుకుంటే చాలు, యాక్చువల్లీ ఒక క్యాబినెట్ పదవి ఒకటి ఖాళీ ఉంది కాబట్టి నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకుంటే చాలు, ఇదే మంత్రివర్గాన్ని ఇంకో ఏడాది కొనసాగించవచ్చు అని అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగుల్లో పదే పదే మంత్రులకు చెప్పి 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 విసిగిపోయారు. మంత్రులు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అంటే వైసీపీ కౌంటర్ ఇవ్వడంలో కావచ్చు, వైసీపీ వాళ్ళు చెప్తున్న చేస్తున్న ఆరోపణలను ధీటుగా ఎదుర్కోవడంలో కావచ్చు, మంత్రులు ఎవరు కూడా సక్సెస్ కావడం లేదు. మనం కూడా మొన్న ఒక వీడియో చేసుకున్నాం ఒక 15 రోజుల కిందట, బాగా వైరల్ అయింది. బహుశా వైసీపీకి భయపడుతున్నారో లేదా ఎందుకులే అనవసరమైన రిస్క్ ఎందుకు, మన పనేదో మనం చేసుకుందాం, ప్రశాంతంగా రాజకీయం చేసుకుందాం అనుకుంటున్నారో, లేకపోతే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో జరుగుతున్న వ్యవహారాల్లో తలమునకై ఉన్నారో, లేదంటే వేరే వ్యవహారాల మీద దృష్టి పెట్టారో తెలియదు. కానీ చాలామంది మంత్రులు ఇప్పుడు ఉదాహరణకు ఉర్సా క్లస్టర్స్ వాళ్ళకి ల్యాండ్ ఇచ్చింది ప్రభుత్వం. సో ఆ ల్యాండ్ విషయంలో వైసీపీ వాళ్ళు చేస్తున్నంత ఎదురుదాడి టీడీపీ నుంచి ఎవరూ చేయట్లా. పాపం ఉర్సా ప్రతినిధులు వచ్చి క్లారిటీ ఇవ్వాల్సి వచ్చింది. ఏ తెలుగుదేశం పార్టీ నుంచి మంత్రులు క్లారిటీ ఇవ్వచ్చుగా? అంటే సమకాలీన అంశాల మీద, ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పెడుతున్న అంశాల మీద మంత్రులు ఎవరు కూడా సమర్థవంతంగా మాట్లాడలేకపోతున్నారు. అది ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నప్పటికీ మంత్రులు చాలామందిలో మార్పు రావట్లేదు. పైగా అంతర్గతంగా విభేదాలు, అంతర్గత కలహాలు, నియోజకవర్గాల్లో విపరీతమైన అవినీతి, శాఖల్లో విపరీతమైన అవినీతి, పేషీలు కూడా కంట్రోల్లో లేకపోవడం, పేషీల్లో ఉన్న అధికారులు కూడా కంట్రోల్లో లేకపోవడం, ఇలా చాలా ఇబ్బంది పెట్టేస్తుంది క్యాబినెట్. సో అందుకని భారీగా మార్పులు జరగబోతున్నాయి అనేది ఒక అంతర్గత సమాచారం, ఒక విశ్వసనీయ సమాచారం. భారీగా మీన్స్ 6 నుంచి 7 మార్పులు. ఇక్కడ భారీ అనే పదం ఎందుకు వాడానంటే, సంవత్సరం అంటే క్యాబినెట్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవ్వలేదు. అయితే ఈ మార్పులు ఇప్పుడు జరగవు, జూన్ నెలలో జరుగుతాయి. సంవత్సరం అయిన తర్వాతే జరిగే అవకాశం ఉన్నట్టు నాకు తెలిసిందనమాట. సో అంటే మహానాడు ఉంది కదా, మే మంత్ ఎండింగ్లో మహానాడు ఉంది. మహానాడు తర్వాత పార్టీలో అంతర్గతంగా సంస్థాగతంగా కొన్ని మార్పులు జరుగుతాయి. సో ఆ తర్వాత ప్రభుత్వంలో కూడా కొన్ని మార్పులు జరుగుతాయి జూన్ సెకండ్ వీక్లో, జూన్ 10 నుంచి జూన్ 20, 25 మధ్యలో. అందులో నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకుంటారు.
నిజానికి నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకోవడంలో చంద్రబాబు గారికి, టీడీపీ వాళ్ళకి కొంతమందికి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన కాంట్రవర్సీస్ మాట్లాడుతున్నారు, ఆయన మాట తీరు సరిగ్గా లేదని. కానీ తప్పదు, పవన్ కళ్యాణ్ గారి అబ్లిగేషను అండ్ జనసేనతో పొత్తు ఉంది కాబట్టి, పొత్తు ధర్మం పాటించాలి కాబట్టి, జనసేన వాళ్ళు చాలా గట్టిగా కోరుకుంటున్నారు కాబట్టి నాగబాబు గారు మంత్రివర్గంలో వస్తున్నారు. జూన్ నెలలో జరగబోతోంది. ఇప్పుడు మంత్రివర్గంలో ఉన్న వాళ్ళలో ఒక ఐదుగురు ఆరుగురు బయటకు వెళ్ళిపోతారు. అందులో ఉత్తరాంధ్రకు చెందిన ఒక సీనియర్ మంత్రి గారిని కూడా తీసేసినా ఆశ్చర్యపోక్కర్లా. ఎందుకంటే శాఖ మీద కంట్రోల్ లేకపోవడం, కొంత అవినీతి, నియోజకవర్గంలో కూడా విచ్చలవిడిగా అవినీతి జరగడం, జిల్లాలో చాలామంది ఎమ్మెల్యేలు అతని మీద ఫిర్యాదు చేస్తుండడం. సో ఆయన సీనియర్, పార్టీలో చాలా కష్టపడ్డాడు, పార్టీలో చాలామందికి కావాల్సిన వ్యక్తి. కానీ అతని వ్యవహార శైలి కారణంగా, అంతర్గతంగా ప్రభుత్వానికి వస్తున్న నివేదికల కారణంగా అతని పనితీరు పట్ల చాలా అసంతృప్తి ఉందన్నమాట. సో అతన్ని దాదాపుగా పక్కన పెట్టి అతని స్థానంలో అదే సామాజిక వర్గానికి చెందిన మేబీ ఇప్పుడు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు గారికి మంత్రివర్గంలోకి తీసుకున్న ఆశ్చర్యపోక్కర్లా. అయ్యన్న పాత్రుడు గారికి మంత్రి పదవి ఇచ్చి డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు గారిని స్పీకర్గా చేసిన ఆశ్చర్యపోక్కర్లా. మేబీ ఈ మార్పులు చేర్పులు జరగవచ్చు అంటున్నారు. దీంతోపాటు ఉత్తరాంధ్రలో కొండపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు, అండ్ అనిత గారు ఉన్నారు, సంధ్యారాణి గారు ఉన్నారు. సో వీళ్ళ ముగ్గురులో కూడా ఒకరిని తీసే అవకాశం ఉంది. అలాగే అంటే ఉత్తరాంధ్రలో నలుగురిలో ఒక ఇద్దరిని పక్కన పెట్టే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి చర్చ జరుగుతోంది. ఇంకా నెల రోజులు టైం ఉంది కాబట్టి ఏమైనా ఆలోచనలు మారితే మారొచ్చు. కానీ ఇక రాయలసీమ ప్రాంతంలో ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లాలకు సంబంధించి ఒక మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. సో అతని పనితీరు పట్ల కూడా నిశితంగా పరిశీలన జరుగుతోంది. అతను అంటే వారి పనితీరు పట్ల మిశ్రమ స్పందన ఉంది. కాకపోతే ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి వారి విషయంలో ప్రభుత్వం మేబీ మార్పులు చేర్పుల్లో అతని పేరు కూడా పరిగణలోకి తీసుకోవచ్చు అని అంటున్నారు. కాకపోతే అతను చాలా సెన్సిటివ్, చాలా సున్నితంగా తన పని తను చేసుకెళ్ళిపోతున్నాడు. కానీ అతని మీద ఫిర్యాదులు ఎక్కువ అవుతున్నాయి. ఆ ఇక్కడ సిచ్యుయేషన్స్ని ఆయన హ్యాండిల్ చేయలేకపోతున్నారు. కాబట్టి అదొకటి. అలాగే ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఒక మంత్రి గారు, first time MLA, first time మంత్రి, ఆయన నియోజకవర్గంలో విపరీతమైన కరప్షన్. యాక్చువల్లీ ఆయన నాన్ లోకల్, ఆ నియోజకవర్గం కాదు, పక్క నియోజకవర్గం. కానీ ఆ నియోజకవర్గ పెత్తనం ఎంత తన కుటుంబ సభ్యులకు, తన వాళ్ళకి ఎక్కువ ఇచ్చేసి జనసేనతో కోఆర్డినేషన్ చేయట్లేదు. అండ్ ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయి, అవినీతి ఎక్కువ జరుగుతోంది. అతనికి ఇచ్చిన కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీని కూడా అతను ఏకం చేయలేకపోతున్నారు. సో ఆ కారణంగా అతని మీద కూడా బాగా వ్యతిరేకత ఉంది వారి పట్ల కూడా. సో వారిని కూడా మేబీ పక్కన పెడతారు అనే ఒక ప్రపోజల్ అయితే నడుస్తోంది, ప్లానింగ్ అది ఉందన్నమాట. సో దాంతోపాటు ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన ఒక మంత్రి గారి పట్ల కూడా ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయి. అది ఆయన కూడా జిల్లాలో వేరే వాళ్ళతో పడట్లేదు కాబట్టి వారిని కూడా పక్కన పెడతారేమో అనే టాక్ అయితే ఉంది. ఇట్లా కొన్ని ఉన్నాయి. అయితే కొత్త వాళ్ళని తీసుకోవడంలో కూడా ప్రభుత్వం 1కి 2 సార్లు ఆలోచిస్తోంది. చాలామంది మంత్రి పదవికి పోటీ పడుతున్నారు. దట్టు ఒక కమ్యూనిటీని తీసేస్తే అదే కమ్యూనిటీకి చెందిన వాళ్ళని ఇవ్వాలి, వేరే కమ్యూనిటీ వాళ్ళని ఇస్తే మళ్ళీ కమ్యూనిటీ వాళ్ళు మా వాళ్ళని తొలగించారనే గోల్ చేస్తారు. అందుకు కొంత చంద్రబాబు గారు ఆలోచిస్తున్నారు. అయితే ఈసారి ఇప్పటికే క్యాబినెట్ మీద లోకేష్ గారి ముద్ర బలంగా ఉంది. ప్లస్ రాబోయే వాళ్ళు కూడా ఇంకా పూర్తిగా లోకేష్ గారి ముద్రతోనే రాబోతున్నారు అనేది ఒక ఖచ్చితమైన సమాచారం అనమాట. అంటే దాదాపుగా పార్టీ ఇప్పుడు మహానాడు ద్వారా పార్టీ మొత్తం లోకేష్ గారి కంట్రోల్లోకి వెళ్ళబోతోంది. ఆ తర్వాత జరిగే మార్పుల ద్వారా క్యాబినెట్ కూడా లోకేష్ గారి కంట్రోల్ దాదాపుగా, అంటే లోకేష్ గారికి తెలిసిన వాళ్ళే, లోకేష్ గారి బ్యాచ్ టీమ్ మేట్సే అనుకోవచ్చు ఒక రకంగా. సో ఆయన ముద్ర బలంగా ఉండబోతోందని చెప్పుకోవచ్చు ఒక రకంగా. చంద్రబాబు గారు సీఎంగా ఉంటారు, అంతిమంగా డెసిషన్ మేకర్ ఆయనే, అంతిమంగా పాలన మొత్తం ఆయనదే. కానీ రాజకీయం ఈవెన్ క్యాబినెట్ అయినా ఖచ్చితంగా రాజకీయాలు మాట్లాడాలిగా, రాజకీయ అంశాలు ఉంటాయిగా. సో దానిలో లోకేష్ గారి ముద్ర బలంగా ఉండాలి. ఇటువైపు పవన్ కళ్యాణ్ గారు, తనకిప్పటికి పవన్ కళ్యాణ్ గారు అంటే జనసేన పార్టీకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. సో నాగబాబు గారు రావడం ద్వారా జనసేన పార్టీకి 4 క్యాబినెట్ పదవులు అవుతాయి. సో బీజేపీ వాళ్ళు ఒక ఆయన ఉన్నారు, ఎవరు ఆయన, సత్యకుమార్ యాదవ్ గారు. సో బీజేపీ వాళ్ళు ఇంకొకటి అడుగుతున్నారు, కానీ బీజేపీకి ఇంకోటి ఇచ్చే ఛాన్స్ అయితే లేదు. ఆ విషయంలో పెద్దగా మార్పులు చేర్పులు ఉండకపోవచ్చు. సో ఈ టీడీపీలో మాత్రం ఈ కొత్త వాళ్ళని చాలా మంచి అవకాశం ఇచ్చారు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేలుగా గెలిచిన చాలామందికి మంచి అవకాశం ఇచ్చారు. వాళ్ళలో ఒక ఇద్దరు ముగ్గురు బాగా ఫెయిల్ అయ్యారు కాబట్టి వాళ్ళని తొలగించే ఆలోచనలో ఉన్నారనమాట. సో ఇదంతా కూడా కొంచెం సెన్సిటివ్ అంశం, 1కి 2 సార్లు పరిశీలిస్తున్నారు. కమ్యూనిటీ ఇప్పుడు మంత్రివర్గం మార్చడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. కమ్యూనిటీ ఈక్వేషన్స్ చూసుకోవాలి, స్థానిక అంశాలు చూసుకోవాలి, ఇవన్నీ కూడా చర్చకు వస్తున్నాయి. అలాగే ఇప్పుడు ఎస్సీ వర్గానికి చెందిన ఒక మంత్రి గారిని తొలగించే ఆలోచనలో ఉన్నారు. అదే జరిగితే ఈ మద్దిపాటి వెంకటరాజు గారిని తీసుకుంటారు అనే ఆలోచన ప్రపోజల్ ఒకటి రెడీగా ఉందన్నమాట. ఇట్లా కొన్ని కొన్ని కొత్త పేర్లు వినిపిస్తున్నాయి, సీనియర్లను పక్కన పెట్టాలని, కొత్త వాళ్ళని, ఇలా రకరకాల ప్రపోజల్స్ అయితే ఉన్నాయి. సో మార్పుల్లో మాత్రం జూనియర్లు ఒక ముగ్గురు ఉంటారు, సీనియర్లు ఒక ఇద్దరు ఉంటారు అనేది మనకున్న సమాచారం. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.